Hi friends, welcome to Delta News. సరి అయిన పత్రాలు లేకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న మూడు ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. సీజ్ చేసిన ట్రాక్టర్లను తహసీల్దార్ వద్దకు పంపగా ఒక్కో ట్రాక్టర్కు పదివేలు చొప్పున మూడు ట్రాక్టర్లకు ముప్పై వేల రూపాయలు జరిమానా విధించారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలని, దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు. ప్రభుత్వ నిబంధనల మేరకే ఇసుకను తరలించాలని సూచించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.